Hi friends, welcome to my channel Ramadevi colourful life. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను చూపించబోయే వీడియో ఏంటంటే ఆషాఢ మాసం స్పెషల్ అండి, గోరింటాకు అండి. గోరింటాకు చెట్టు అయితే మా ఇంటి ముందు చాలా పెద్ద చెట్టు ఉందండి. చెట్టు అయితే ఉంది. నేనైతే గోరింటాకు కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద చెట్టు, చాలా ఉంది గోరింటాకు. నేనైతే ఈరోజు గోరింటాకు కోసేసుకున్నాను. చూడండి ఎంత మొత్తం ఈ పుల్లలు ఏమైనా ఉంటే కానీ, ఏమైనా పుల్లలు ఉన్నా వేస్టేజ్ ఆకులు ఉన్నా కూడా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేసుకున్నాను. మనకి గోరింటాకు రెడ్గా పండాలంటే ఒక లెమన్ అయితే తీసుకోవాలి. తర్వాత జ్యూస్ అందులో పిండేసుకోవాలి. చాలా రెడ్గా అయిపోతుందండి లెమన్ జ్యూస్తో, చాలా బాగుంటుంది. రెడ్గా అందంగా పండుతుంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, పట్టుకుంటూనే రెడ్ అయిపోతుంది. నేనైతే రెడీ చేసుకున్నాను. చూడండి, మొత్తం పెట్టేసుకుంటున్నాను నేనైతే. గోరింటాకు అందరూ ఈ మాసంలో పెట్టుకోవాలండి. చాలా రెడ్గా పండుతుందండి. ఏంటంటే ఇది ఈ ఆకుతోనే పెట్టుకోవాలండి. కోన్స్ కానీ అవన్నీ ఏం పెట్టుకోవద్దండి, ఎందుకంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయండి, నెయిల్స్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. దాంతో అకేషన్ అప్పుడు అంటే తప్పనిసరి పెట్టుకోవాల్సిందే, కానీ ఇప్పుడు మాత్రం ఇదే స్పెషల్. గోరింటాకు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఈ మాసంలో చాలా ఇష్టం అమ్మవారికి. ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో అమ్మవారు చాలా లైక్ చేస్తుందండి ఫ్రెండ్స్. నేనైతే ఈ డిజైన్ వేసుకున్నానండి. చూడండి, నేను ఎప్పుడైనా ఇదే డిజైన్ వేసుకుంటానండి. మీరైతే ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చండి. చూడండి ఎంత అందంగా ఉందో రెండు చేతులకి. ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకున్నానండి. మీరు మాత్రం 1 అవర్ ఉంచుకోవాలండి. ఎంత బాగుందండి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.